చాలా రోజుల తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా మీరు చాలామందికి తెలుసు, నేను ఈ మధ్యన 3 నెలల నుంచి కొంచెం సిక్ అయ్యి ఈ పార్టీ కార్యక్రమాలకు కూడా రాలేకపోయినా ఇప్పుడిప్పుడే కోలుకొని ముందుగా ఒక మీడియా సమావేశంతో మళ్ళీ పార్టీ కార్యక్రమాలకు రావాలనే ఆలోచనతో ఈనాడు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిస్థితులు, ఆలోచన విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు నెరవేర్చడంలో 100% విఫలమై, నేనైతే 45 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కానీ ఇంత తొందరగా విఫలమై ప్రజల ముందర విఫలం చెందినటువంటి ముఖ్యమంత్రిని కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ మొదటిసారిగా చూస్తున్నాను నేను. 5-6 నెలల్లోనే వాళ్ళు పూర్తి స్థాయిలో మెజారిటీ ఎమ్మెల్యేలు, మెజారిటీ మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా పూర్తి స్థాయిలో విఫలం చెందినారు అనేది మాత్రం వాస్తవం. ఇది గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సరే, టీఆర్ఎస్ పార్టీ కూడా ఎన్నికల్లో ఓడిపోయింది. ఏ పార్టీ కానీ ఎన్నికల్లో ఓడిపోవడానికి ఏ కారణం లేకుండా ఓడిపోదు. ఏ పార్టీ అయినా గెలిస్తే కూడా ఏ కారణం లేకుండా గెలవదు. టీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని తప్పులు చేసింది. చిన్న చిన్న తప్పులు చేసుకుంటూ ఎంతసేపు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మేము ప్రజల్లోకి బ్రహ్మాండంగా తీసుకుపోతా ఉన్నాం అని పార్టీని పట్టించుకోకపోవడం, సంస్థాగతంగా పార్టీని డెవలప్ చేయలేకపోవడం, పార్టీని ముందుకు తీసుకుపోవడంలో పార్టీ కొంత వెనుకబడిపోయింది అనేది వాస్తవాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. పార్టీని నడిపించడంలో కొంత వెనుకబడిపోయిందని చెప్పుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఏదైనా ఒక పొరపాటు జరిగినప్పుడు వాస్తవంగా మనం ముందుగా ఆత్మవిమర్శ చేసుకోవాలి. జరిగిన పొరపాటును గ్రహించి ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడే మనం ముందు పోయే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేను, ఇద్దరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను, 15 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవటం అది పెద్ద తప్పిదంగానే భావించాల్సి వస్తుంది ఇవాళ వచ్చిన రిజల్ట్ను చూసి.
15 మందిలో కేవలం ఇద్దరే గెలిచారు. వాస్తవంగా 15 మందిని చేర్చుకోకపోతే వాళ్ళకే టికెట్లు ఇస్తే 2023లో 15 మందికి 15 మంది గెలిచేటోళ్ళు ప్రభుత్వం కూడా నిలబడి ఉండేది. అంటే ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ పొరపాటు చేసిందో అదే పొరపాటుని ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది. అంటే రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కానీ ఇవాళ రేవంత్ రెడ్డి విధానాలు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళ పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఖచ్చితంగా ఇది పునరావృతమైతే కాంగ్రెస్ పార్టీ 100% ఓడిపోతుంది. ప్రజలు ఒక పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇంకో పార్టీలో పోవటాన్ని ప్రజలు జీర్ణించుకుంటలేరు. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా టీఆర్ఎస్ చేసిన తప్పు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే తప్పు చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో మొన్న టీఆర్ఎస్కి ఏదైతే చేదు అనుభవం ఎదురైందో అదే చేదు అనుభవం కాంగ్రెస్ పార్టీ కూడా చవి చూడక తప్పదు. ఎమ్మెల్యేలు కొంతమంది ఒకరు ఇద్దరు తను సొంతంగా సొంత ఆలోచనతోటి పార్టీలు మారితే గత ఎన్నో ఏండ్ల నుంచి కూడా ఉంది. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి దివాలా కోరుతనానికి నిదర్శనం ఏంటంటే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఇండ్లలోకి పోయి వాళ్ళను బతిలాడి బామాడి పదవులు ఇస్తామని ఆశ చూపి మాకున్న సమాచారం మేరకు ఒక్కొక్కరికి 50 కోట్ల రూపాయలు ఇచ్చి పార్టీలో చేర్పించుకుంటున్నారు అనేది మాకున్న సమాచారం. నేను చేరుతా అని వీడు పోతలేడు. మాయగం చేరిన పార్టీలో చేద్దిరా అని చెప్పి కండవ జైలు పెట్టుకొని, కాంగ్రెస్ కండవ జైలు పెట్టుకొని మాయగం జర్ర జర్ర పోయి అని చెప్పి వాడిని బతిలాడి బామాడి ఆయన కండవగా అయిపోతున్నారు. ఈ విధానం సరి అయింది కాదు అంటున్నా నేను. మీరు చేసుకున్నారు కదా, మేము చేసుకున్నది తప్పే అంటున్నాం. మేము చేసుకున్నది తప్పే అని ముందుగానే చెప్పిన నేను అందుకే. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి విధానం ఏదైతే ఉందో, చేర్చుకునే విధానం ఏదైతే ఉందో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి మీ అందరు కూడా తెలిసి ఉంటుంది. నేను అదే విషయాన్ని ఒకసారి మీ అందరి ముందు మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేయదలుచుకున్నాను. ఎన్నికల ముందు అనేక సభలలో మాట్లాడుకుంటా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే రాళ్లతోటి కొట్టి చంపుండ్రే అని చెప్పి అన్నాడు. మీ అందరికి తెలుసు అది. మరి అలా ఎవరు ఎవరిని రాళ్లతోటి కొట్టి చంపాలి? రేవంత్ రెడ్డి చెప్పాలి.
పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతోటి కొట్టి చంపమని అన్నావు కదా, ఇవాళ నువ్వు వాళ్ళ ఇండ్లలోకి పోయి పార్టీలో చేర్చుకున్నందుకు నిన్ను రాళ్లతోటి కొట్టి చంపాలనా, లేకపోతే పార్టీ మారి కండువా మార్చుకున్నటువంటి ఎమ్మెల్యేని రాళ్లతోటి కొట్టి చంపాలనా? అది నువ్వే చెప్పాలి. ఇవాళ ఆయననేమో పిసిసి అధ్యక్షుడిగా నువ్వు మాట అన్నావు, ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు ఆ మాటను బలపరచాల్సిన అవసరం ఉంది, ఆ మాటను ఉటంకించి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఆ మాట చెప్పగలుగుతావా? ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు మీకు చివరిగా కొన్ని వినిపిస్తా, నా దగ్గర రికార్డ్ అయ్యి ఉన్నాయి, అన్నీ ఒక దగ్గర చేసి పెట్టుకున్నా, కొన్ని అందులో కొన్ని మీకు వినిపిస్తా లాస్ట్. ప్రజలకు అవసరమైన విధానాలు కాకుండా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు. రేపు ఆగస్టు 1వ తారీఖు నుంచి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతామని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేసాడు. నేను అంటా ఉన్నా, తెలంగాణలో ముఖ్యమంత్రిగా నువ్వు అడుగుపెట్టిన తెల్లారి నుంచే భూముల రేట్లు పడిపోయినాయి. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న ఎన్ని అయితే రిజిస్ట్రేషన్లు అయినాయో దాంట్లో 25% రిజిస్ట్రేషన్లు అమ్మకాలు జరుగుతలేవు, రిజిస్ట్రేషన్లు అయితలేవు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రభుత్వ లెక్కలు చెప్తున్న మాట. రిజిస్ట్రేషన్లు అన్నీ తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అభద్రతా భావం వచ్చింది. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక అభద్రతా భావం వచ్చింది. అభద్రతా భావం వచ్చి అమ్మటానికి ముందుకు వస్తున్నారు కానీ కొనటానికి ఎవరు ముందుకు రావట్లేదు. కొనటానికి ఎవరు ముందుకు రాని కారణంగా రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. ఇలా రూరల్లో గ్రామీణ పరిస్థితి చూసినప్పుడు వ్యవసాయ భూముల ధరలు ఒకప్పుడు 50 లక్షలు కనీస ధర 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా పోయినాయి. ఇవాళ సార్ 50 లక్షలకు అమ్మిన భూమి 25 లక్షలకు కొనేటోడు లేడు. కోటి రూపాయలకు పోయిన భూమి 60-70 లక్షలకు అమ్ముడు పోయే పరిస్థితి లేదు. కొనేవాడు ముందరికి వస్తలేడు. ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. ఇంకా నువ్వు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం ద్వారా అది పెరుగుతుందా తగ్గుతుందా? అనాలోచితమైనటువంటి చర్యలతోటి రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. మొత్తం ప్రభుత్వాన్ని ఇటువంటి చర్యలతోటి ప్రభుత్వం దివాలా తీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకోవాలి. పెంచుతానన్న రిజిస్ట్రేషన్ ఛార్జీలను తక్షణమే రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టడానికి పెట్టుబడిదారులు ఈ దేశం నుంచి కాకుండా విదేశాల నుంచి వచ్చి కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కంపెనీ కన్నా పెట్టుబడి పెట్టడానికి ఒక్కరన్నా ముందరకు వచ్చిర్రా? ఇటువంటి అస్తవ్యస్తంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో ఎవరు పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు రావటం లేదు. అస్తవ్యస్తం అని కూడా నేను ఎందుకంటున్నా అంటే, సగానికి పైగా మంత్రుల మీద ఇవాళ సగానికి పైగా మంత్రుల మీద అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఎందుకు ఇంత తొందరనే 5-6 నెలల 6-7 నెలలనే మంత్రుల మీద ఇంత అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తూ ఉన్నాయి? మరి ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో, ఉన్న రోజులే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని చెప్పి ఎవ్వరికి వాళ్ళే ఎక్కడ దొరికితే అక్కడనే నొక్కేయటం మొదలుపెట్టారు. మీకు కూడా తెలుసు, ఆర్బీ ట్యాక్స్, రేవంత్ బట్టి ట్యాక్స్ అట. ఆర్బీ ట్యాక్స్, ఆర్బీ ట్యాక్స్ ఎవరు ఎక్కువ కమిషన్ ఇస్తే, ఎవరు ఆర్బీ ట్యాక్స్లో పర్సంటేజ్ ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి పేమెంట్లు అవుతున్నాయి. ఇది వాస్తవం కదా? సామాన్యుడు కూడా అనుకుంటుండే అలా, సామాన్యుడు కూడా ఎవరైతే 8, 9, 10% కమిషన్లు ఇచ్చిన కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళే చెప్తున్నారు. మొదలు మొదలేమో బట్టి ట్యాక్స్ ఉండే, తర్వాతనేమో రేవంత్ ట్యాక్స్ మొదలైంది, 2 ఆర్బీ ట్యాక్స్ అయ్యే వరకు అది 10% పోయింది. ఇక ఏడుకో ఆడికి ఇస్తున్న కాడికి తీసుకోవాలి, లేకపోతే ఎన్నేళ్ళు అవుతుందో మా పేమెంట్ రావడానికి అని చెప్పి ఇక తప్పట్లేదని కాంట్రాక్టర్లు చెప్తున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. రైతు బంధు విషయంలో ఎంత విచిత్రం అంటే, గవర్నమెంట్ ఆర్డినెన్స్లు తీసుకొచ్చేది, జీవోలు తీసుకొచ్చేది, వాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చిన పనులన్నీ చేసుకోవచ్చు. రైతుల కాడికి వచ్చే వరకే అభిప్రాయ సేకరణ. అసలు ఏంది అభిప్రాయ సేకరణ ఏంది అంటే, నీ ఎమ్మెల్యే పోవాలి, లేకపోతే మంత్రి పోవాలి, ఆడ కూర్చోవాలి, నీ కార్యకర్తలతో మాట్లాడించుకోవాలి, వాళ్ళే సొంత డబ్బా కొట్టాలి, వాళ్ళే సపోర్ట్లు కొట్టాలి. ఇగో ఇదే ప్రజాభిప్రాయ సేకరణ అనాలి. ఇదే కేసీఆర్ రైతు బంధు ఇచ్చేటప్పుడు ఏ అభిప్రాయ సేకరణ తీసుకొని ఇచ్చిండు? రైతు బీమా ప్రవేశపెట్టేటప్పుడు నీకు రైతు బీమా ఇవ్వాలన్నా వద్దా అని రైతులను అడిగి ప్రవేశపెట్టిండా?
రేవంత్ రెడ్డి మాట్లాడిండు కదా ముందుగా, కేసీఆర్ రైతు బంధు పేరు మీద బిచ్చం వేస్తుండు 10,000, అది 2 కార్లకే వేస్తుండు, మూడో కారుకు ఇస్తలేడు. నేను 15,000 ఇస్తా. అటువంటి వాడు ఇవాళ ఏం మాట మారుస్తున్నాడు? ఎందుకు ఈ అభిప్రాయ సేకరణ? ఆయన ఎన్నికల ముందు సభలలోనే, ఎన్నికల తర్వాత నేను ముఖ్యమంత్రి అయినాక ప్రజాభిప్రాయం మేరకు నేను రైతు బంధు ఇస్తా, 5,000 ఇవ్వమంటారా 10,000 ఇవ్వమంటారా అని చెప్పి ఎందుకని లేదు? ఆయన నేను 15,000 ఇస్తా అని ప్రకటిస్తావు. ప్రతి రైతుకు, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు 15,000 రూపాయలు ఇస్తా అని మాట్లాడతావు. పండించిన ప్రతి ధాన్యానికి, వడ్లకే కాదు, సద్దలు, జొన్నలు, రాగులు, పెసర్లు, కందులు, ప్రతి పంటకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తా అని మాట్లాడిన నీవు ఇలా దొడ్డడ్లకు కూడా కాదు, ఖాళీ సన్నోడ్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ముఖ్యమంత్రి కానీ వాళ్ళ మంత్రివర్గాన్ని కానీ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ పథకాలకు లేనటువంటి ప్రజాభిప్రాయ సేకరణ కేవలం రైతులకు వచ్చే కాడికే నీకు ప్రజాభిప్రాయం అవసరమా? ఎందుకు ప్రజాభిప్రాయ సేకరణ? నువ్వు 15 ఇస్తాను, 20 ఇయ్యరాదు, ఏమవుతుంది? సంతోషపడతారు కదా. రుణమాఫీ విషయంలో కూడా అనేక కొర్రీలు పెట్టాడు. 2018 కంటే ముందుగా ఉన్నటువంటి క్రాప్ లోన్ ఏదైతే ఉందో, పంట రుణం ఏదైతే ఉందో దాన్ని మాఫీ చేయను అంటుండు. ఏం 2018 ముందు తీసుకున్నవాడు రైతు కాదా? వాడు ధాన్యం పండిస్తలేడా? బేషరతుగా పంట రుణం తీసుకున్న ప్రతి వ్యక్తికి నువ్వు 2 లక్షలు ఇస్తానన్నావు, 3 లక్షలు తీసుకున్నవాడికి మాఫీ చేయకు, 2 లక్షలే చేయి. కానీ బేషరతుగా రేషన్ కార్డు ఉండాలని ఒకసారి ప్రజలను గందరగోళపరిచే విధంగా నీ జీవో మీదనే ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఏదైతే జీవో తీసిండ్రో జీవో మీదనే చాలా అనుమానాలు ఉన్నాయి. రేషన్ కార్డులో ఉండాలి, ఓసారి రేషన్ కార్డు ఉంటే చాలంటావు, ఓసారి పట్టాదారు పాస్బుక్ ఉంటే చాలంటావు.
కుటుంబంలో ఒక్కరికే ఇస్తా అంటావు. ఏ ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కూడా లోన్ తీసుకుంటారు, నలుగురికి ఇయ్యవా? వాడు పెళ్లి అయింది, పెళ్లి చేసుకున్నాడు, వేరే సంసారం ఏ న్యాయమంది, మనకెందుకు ఇయ్యవు? భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు మాత్రమే ఒక కుటుంబంగా చేసి ఇద్దరికి కూడా 1 లక్ష లక్ష రూపాయలు ఉంటే ఇద్దరికి కూడా మాఫ్ చేయాలి. ఇద్దరికి 2 లక్షల రూపాయలు ఉంటే మాత్రం ఒకరు ఇవ్వటం న్యాయం. ఇది గత ప్రభుత్వం కూడా అదే అవలంబించింది.